Maharashtra Porbandar జాంబవంతుడు గృహ. జాంబవంతుడు రాముల వారిని ధ్యానిస్తూ ఉంటాడు. అడవిలో ఒక సింహం కస్సేనుడి మెడలో శమంతకమణిని చూసి దాడి చేస్తుంది. శమంతకమణిని చూసి రాజు శ్రీకృష్ణుడిని అవమానిస్తాడు. వినాయక చవితి రోజున పాలల్లో చంద్రుడిని చూడటం మూలంగా శ్రీకృష్ణుడికి నీలాపనింద వస్తుంది. శ్రీకృష్ణుడు శమంతకమణిని వెతుకుతూ ఉంటాడు. ఒక అందమైన యువతి దగ్గర మెడలో హారం చూస్తాడు శమంతకమణిని. ఆ అమ్మాయే జాంబవంతుడు కూతురు. 28 రోజులు జాంబవంతుడి గృహలో యుద్ధం జరుగుతుంది శ్రీకృష్ణుడితో. అజ్ఞానం వల్ల యుద్ధం జరుగుతుంది. శ్రీకృష్ణుడిని జాంబవంతుడి కూతుర్ని వివాహం పెళ్లి చేసుకోమని అడుగుతాడు. అప్పుడు కోరిక వరమిస్తాడు శ్రీకృష్ణుడు. జాంబవంతుడు కూతురిని ఆ గృహలో వివాహం జరుగుతుంది. శ్రీకృష్ణుడు శమంతకమణిని హారం తిరస్కరిస్తాడు. గృహలో ఒక మనిషి మాత్రమే వెళతాడు తాడు సాయంతో. లోపలికి రాగానే చాలా బాగుంటుంది. అన్నీ కూడా స్వయంభూ శివలింగాలే. పైన నుంచి వాటరు చుక్కలు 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 చుక్కలుగా గంగా వాటరు వస్తూ ఉంటుంది. ఆ చుక్కలు చుక్కలుగా వచ్చిన వాటరే శివలింగంగా ఏర్పడుతుంది. ఆ శివలింగమే రాతి శివలింగం. అసలు ప్రతి శివలింగం కూడా చుట్టూ శివలింగాలు ఉన్నాయి కదండి. ఆ లింగాలు ప్రతిదీ కూడా నీటి చుక్కలుగా పడి ఏర్పడినటువంటి లింగమే శివలింగం. ఆ శివలింగం మట్టి లింగం కాదు, రాతి లింగంగా ఏర్పడుతుంది. అంత అద్భుతంగా ఉంటుంది, అంత బాగుంటుందండి. ప్రతి శివలింగం కూడా చల్లగా చాలా చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఏది శివలింగం పట్టుకున్నా కానీ చల్లగా ఉంటుంది. గృహలో కూడా చల్లగా చాలా బాగుంటుంది. కానీ లోన గృహలు చాలా ఉన్నాయి. ఆ ప్రతి గృహ కూడా అసలు ఒక అద్భుతం అనమాట. కాకపోతే ఇప్పుడు కూడా సైంటిస్టులకి అంతు చిక్కదు. వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదంట ఇంత మటుకి. అది గృహలు చాలా దారులు ఉన్నాయి. అందులో ద్వారకకి వెళ్ళే దారి కూడా ఉంది ఆ గృహలో నుంచి. అంత అద్భుతంగా ఉంటుందండి. ప్రతి శివలింగానికి కూడా మనం తీసుకెళ్ళినవన్నీ కూడా అభిషేకాలు చేసుకోవచ్చు. పాలు, బిలపత్రాలు, పువ్వులతో అలంకారం, ప్రతి శివలింగానికి మనం పూజ చేసుకోవచ్చు. అసలు అలా ముట్టుకుని అలా పూజలు చేసుకుంటూ అలా చూస్తుంటే నిజంగా చాలా తన్మయత్వం చెందాం. చాలా చాలా బాగుంది. అసలు ముసలి వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా ఆ మెట్లు దిగుకుంటూ రావాలి. ఒక్కొక్కళ్ళుగా దిగాలి. మెట్లు చిన్న చిన్నగా ఉంటాయి కదా, పెద్ద వయసు వాళ్ళు జాగ్రత్తగా రావాలి. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చూసి ఆనందంగా ఎంజాయ్ చేస్తారు. ఆ గృహ అద్భుతంగా ఉంటుంది. శివలింగాలు కానీ ఇవన్నీ చాలా బాగుంటుంది.
ఈ జాంబవంతుడి గృహలో ఆ శమంతకమణి కోసం 28 రోజులు యుద్ధం చేయటం, ఆ ప్లేస్ని చూడటం నిజంగా మన అదృష్టం. ఆ స్వామివారి శ్రీకృష్ణుడు కళ్యాణం, జాంబవంతుడి కూతురిని పెళ్లి చేసుకోవటం, యుద్ధం చేయటం ఇవన్నీ కూడా ఈ గృహలోనే జరిగినాయి అంట. అసలు ఎంత అద్భుతం అండి నిజంగా. అలాంటి ప్లేసులు చూడటం మనం నిజంగా చాలా అదృష్టం. ప్రతి ఒక్కళ్ళు కూడా చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా చాలా బాగుంటుంది, చాలా ఆనందంగా ఉంటుందండి. మేము ఇప్పటికీ కూడా జాంబవంతుడు నివసించే ఉన్నాడంట. అసలు ఆయన ఇంకా ఉన్నాడంట. ఆయన ఇప్పటికి కూడా ఈ ప్లేస్లో జాంబవంతుడు ధ్యానం చేస్తూనే ఉంటాడంట. అంత ప్రశాంతంగా, అంత అద్భుతంగా అసలు చాలా చాలా అసలు వెళితే రావాలనిపించదు. ఇప్పుడు కనిపిస్తుంది కదా శివాలయం, ఆ శివాలయం కూడా జాంబవంతుడు రోజు అభిషేకాలు చేయటం కానీ, చూడటం కానీ, చేయటం కానీ దేవతలు కూడా తిరుగుతూ ఉంటారంట. అంత అద్భుతమైన ప్లేసు నిజంగా ఆ శివాలయం కూడా. ఈ జాంబవంతుడు గృహలో అక్కడ శివాలయం, శివుడు ఉన్నాడు కదండి, అక్కడ రోజు ఆయన అప్పటికి కూడా ఆయన పూజలు జరుగుతాయి, తపస్సు చేస్తూ ఉంటాడంట స్వామి, ఏకాంతంగా ఉంటుందంట. ఇప్పుడు అక్కడ ఫోటో ఉంది కదండి, జాంబవంతుడు కూతుర్ని శ్రీకృష్ణుడిని పెళ్లి చేసుకోమని ఆ జాంబవంతుడు అడుగుతాడు. అడిగితే అక్కడ వరం ఇచ్చారు చూసారండి, ఆ ఫోటో అదేనండి. ఆయన పెళ్లి చేసుకుని ఈ కళ్యాణం జరగటం, ఇక్కడ యుద్ధం జరగటం, 28 రోజులు ఆ శమంతకమణిని చేగి చిక్కించుకోవటం, అలా అవమానం జరిగినందుకు శమంతకమణిని తిరస్కరించటం శ్రీకృష్ణుడు, ఇవన్నీ కూడా ఈ గృహలో జరిగింది. ఆ రాజుగారు కూడా చాలా ఆశ్చర్యపరిచారండి. ఇప్పుడు మేము ఇవన్నీ చూసుకుని మేము ఒక్కొక్కళంగా పైకి వస్తున్నాం. పైకి వచ్చేటప్పుడు తాడు సహాయంతో ఒక్కొక్కరుగా చాలా జాగ్రత్తగా రావాలి. ఎలా పడితే అలా గబగబా రాకూడదు. కాలు కొంచెం స్లిప్ అయిందంటే కింద పడిపోతాం, దెబ్బలు తగులుతాయి. అదంతా రాతిగా మారింది కదా, మట్టి గృహలే రాతి గృహాలుగా మారినాయి. అందువల్ల అంటే చాలా జాగ్రత్తగా దిగాలి, చాలా జాగ్రత్తగా పైకి రావాలి. తొందరపాటు పనికిరాదు. అది చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా అందులో ఉన్న మట్టిని తీసుకురాకూడదంటండి. చాలామంది తెలియక మట్టి తీసుకెళ్తారు, కానీ తీసుకెళ్ళకూడదంట. ఎందుకనంటే అక్కడ గొడవలు, యుద్ధాలు అవన్నీ జరిగినాయి కాబట్టి ఇళ్లల్లో కూడా అదే గొడవలు వస్తాయి, మనశ్శాంతి ఉండదని చెప్పేసి ఒక నమ్మకంతో అక్కడ ప్రజలు తిరస్కరిస్తారంట. అందువలన అక్కడ మట్టి తీసుకురాకూడదు. మనం చూసి దర్శనం చేసుకుని, అభిషేకాలు చేసుకుని, కాసేపు శ్రీ హరే రామ హరే కృష్ణ అని ధ్యానం చేసుకుని ఆనందంగా స్వామివారి దర్శనం చేసుకుని సంతోషంగా రావటమే. అక్కడి నుంచి ఏమీ తీసుకుని రాకూడదు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో నిజంగా చాలా చాలా బాగుందండి. గృహ కానీ ఆ వాతావరణం కానీ చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా నిజంగా చాలా అదృష్టం అండి. మనం ఇలా చూసుకోవటం, రావటం చాలా సంతోషం అండి. మీరందరూ ఇది చూసి, ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
ఇది బయటికి వచ్చే దారండి. గృహ అంతా చూసుకుని బయటకు వచ్చాము. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా చక్కగా పిల్లలకు కూడా చెప్పండి, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. చూసిన వాళ్ళు మన పెద్దవాళ్ళంగా పిల్లలకు కూడా చెప్తే రేపు వాళ్ళకు కూడా రావాలనిపిస్తుంది. ఇలాంటి చూడాల్సిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి కనుక చూసింది పిల్లలకు కూడా చెప్తే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది.